హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను రవ్వ పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రవ్వ పులిహోర బియ్యపు రవ్వతో చేస్తారు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు, అలాగే ఇంట్లో టిఫిన్గా కూడా చేసుకోవచ్చు, పిల్లలకి స్నాక్గా కూడా పెట్టవచ్చండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. దీన్ని రవ్వ పులిహోర అని, పులుసుప్పుడు పిండి అని, నిమ్మకాయ పులిహోర అని చాలా రకాలుగా పిలుస్తారండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఆ ప్యాన్లో 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అందులో టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఈ వాటర్లోనే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ అంతా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాం కదండి, అదే గ్లాస్తో బియ్యపు రవ్వ 1 గ్లాస్ వేసుకోవాలి. ఈ రవ్వ అంతా ఒకసారి కలిసేటట్టు గరిటతో మిక్స్ చేసుకోవాలి. దీనిపైన ఒక మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇది కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి గరిటతో కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా అయితే కుక్ అయిపోయిందండి. సేమ్ మనం ఉప్మా అయితే ఎలా చేసుకుంటామో అదే ప్రాసెస్లో చేసుకోవాలి. కాకపోతే ఇందులో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఒక గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి వాటర్ పోసుకుని. ఇది పక్కన పెట్టుకుందాం. ముందుగా ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అది చల్లారిన తర్వాత గట్టి పడిపోతుందండి. చల్లారిన తర్వాత దీన్ని ఈ విధంగా చేతితో నలుపుకుంటే రవ్వ పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడా ఉండలు లేకుండా పొడి పొడిగా ఇలాగా నలుపుకోవాలి. చూసారు కదండి, చక్కగా అయిపోయింది ఇది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుందామండి. అందులో 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులోకి మనం 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇవన్నీ కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి కదండి. మనం ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని, ఎండుమిరపకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి, లేకపోతే టేస్ట్ మారిపోతుందన్నమాట. మనం ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది గుజ్జు తీసుకొని ఈ ఫ్రై అయిన పోపుల్లో వేసుకుని ఉడికించుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ చింతపండు గుజ్జు అంతా కూడా దగ్గరకు వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి.
ఈ దగ్గరకు వచ్చిన టైంలో మనం కొంచెం సాల్ట్ అలాగే ఇంగువ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పుని ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలండి. ఈ చింతపండు అంతా ఉడికిపోయి ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదండి. ఈ టైంలో మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ రవ్వని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలండి. ఈ పోపులన్నీ కూడా మొత్తం రవ్వకు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు ఉడికించుకున్న దాంట్లో మనం రవ్వ వేసుకొని కలుపుకుంటున్నాం కదండి. ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పులిహోర టేస్ట్ కంటే ఈ చింతపండు రవ్వ పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అందరూ ఇదే విధంగా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.